నా ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట మీకు వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. దేవుని వాక్యమును ధ్యానం చేసుకుందాం. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయము 15వ వచనాన్ని చదువుకుందాం. నీ క్రియలను నేను ఎరుగుదును, నీవు చల్లగానేను వెచ్చగానేను లేవు. నీవు చల్లగానేను వెచ్చగానేను ఉండిన మేలు. 16వ వచనం కూడా చూస్తే, నువ్వు వెచ్చగానైనను చల్లగానైనను ఉండక నిలువెచ్చగా ఉన్నావు గనుక నేను నిన్ను నా నోట నుండి ఉమ్మివేయ ఉద్దేశించున్నాను. ఇక్కడ చల్లగా అంట వెచ్చగా ఈ మాటను వాడుతున్నారు. అంటే దేవునిలో ఉంటూ లోకంలో తిరిగే వారిని ఈ రీతిగా ప్రభు మాట్లాడుతున్నాడు. దేని గురించి? లావొదికయ సంఘాన్ని గురించి మాట్లాడుతున్నాడు. లావొదికయ సంఘంలో ఉన్న దూత గురించి మాట్లాడుతున్నాడు. ప్రియమైన వాళ్ళ, చల్లగా నేను ఉండక వెచ్చగా నేను ఉండక. కొంతమంది చూడండి, దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు దేవుని బిడ్డలు వలె ఉంటారు. మందిరం అయిపోయిన తర్వాత వారు లోకస్తులతో కలిసి చేయకూడని కార్యాలు, చేయకూడని పనులు చేస్తూ వారు దేవుని యొక్క నామానికి వ్యతిరేకంగా జీవిస్తూ ఉంటారు. అటువంటి వారిని ఉద్దేశించి ఈ వాక్యము మాట్లాడుతుంది. మనం చల్లగానే ఉండాలంట, వెచ్చగానే ఉండాలంట. నులివెచ్చని స్థితి అంటే అటో కాలు ఇటో కాలు వేసి అన్నీ కావాలి మనకు, దేవుడు కావాలి, లోకము కావాలి, దేవుడు కావాలి, అబద్ధాలు మాట్లాడాలి, సత్యమైన దేవుడు కావాలి, సినిమాలు సీరియళ్ళు అన్నీ చూడాలి, వాక్యం చదవాలి, లోక సంబంధం ముచ్చట్లో పాలు పంపులు పొందుతూ మళ్ళా దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. ఈ రీతిగా రెండు నాలుకల స్వభావం కలిగిన వారు, రెండు తలంపులు కలిగిన వారు ప్రియమైన వారు. దేవుడు కావాలి, దెయ్యం కావాలి అని రకాలు. సో ఇటువంటి వారిని ప్రభు ఏమంటున్నాడంటే, నా నోట నుండి ఉమ్మి వేయ ఉద్దేశించున్నాడు అంటున్నాడు. అంటే అసహ్యించుకుంటున్నాడు. దేవుడు ఇటువంటి వారిని అసహ్యించుకుంటున్నాడు. అయితే దేవునిలో ఉండు, లేకపోతే లోకంలో ఉండు, కానీ నటించొద్దు అంటున్నాడు. యూదాస్కరియోతు చూడండి, యేసుప్రభుతో ఉన్నట్టు నటించాడు, కానీ యేసుప్రభుని అమ్మివేశాడు. చివరికి అతని జీవితం అయిపోయింది, ఉరి వేసుకుని చనిపోయాడు. ప్రియమైన వాళ్ళ, ఇలా ఈనాటి దినాల్లో కూడా చాలామంది దేవుళ్ళు ఉన్నామని చెప్తారు, కానీ వాక్యానుసారం జీవితం ఉండదు. రక్షణ పొందామని చెప్పుకుంటారు, రక్షణను కాపాడుకోలేరు. ప్రభు యొక్క శరీరంలో బలలో చేవేస్తుంటారు, కానీ వివేచింపక చేవేస్తుంటారు. సో ఇటువంటి వారిని వాక్యం ఏముంటుందంటే, చల్లగానేను వెచ్చగానేను లేక నులివెచ్చని స్థితిలో ఉన్న వేషధారులని మాట్లాడుతుంది.
వేశ్యలకైనా పరలోకం ఉందంట కానీ వేషధారులకు లేదంట ప్రియమైన వాళ్ళారా. కనుక సరి చేసుకుందాం. ఇంకా మనం బ్రతికే ఉన్నాం, శరీరంతో ఉన్నాం, ప్రభు రాకడ సమీపించబోతున్నాం కాబట్టి ప్రభు మనల్ని సరి చేసుకోమంటున్నాడు, తిరిగి మరలా మారుమనసు పొందమంటున్నాడు. కాబట్టి మనలో ఏ మాలిన్యం ఉందో, ఏ అపవిత్రత ఉందో, దేవునికి వ్యతిరేకమైన కార్యాలు ఏమున్నావో ఇవన్నీ మనల్ని మనం ఒకసారి పరిశీలన చేసుకున్నప్పుడు తేటగా సూటిగా ప్రభు మనకు చూపిస్తాడు. ఆయన చూపించినప్పుడు మనం వాటిని ఒప్పుకుని విడిచిపెడితే కనికరం పొందుకుంటామని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక నా ప్రియమైన వారులారా, ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభు రాకడికి సమీపంగా ఉండగా వాక్యం ద్వారా మనం కట్టబడి ప్రభు రాకడి కొరకు పరిశుద్ధాత్మలో పాలుపంపులు పొందుతూ మనం ముందుకు సాగిపోదాం. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రభువా, మీకు వందనాలు నాయన. ఈ యొక్క వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. సరిచేసుకునే కృపను వాక్యం విన్న బిడ్డలకు నాకు మాకు దయచేయండి ప్రభువా. మీ రాకడ అతి సమీపంగా ఉండగా మేము మిమ్మల్ని సమీపించేటువంటి పరిశుద్ధతను, నీతిని, యథార్థతను, వాక్యానుసారమైన జీవితమును మాకు కలుగచేసి ప్రభువా, ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే వింటున్నారో వారందరి జీవితాల్లో గొప్ప కార్యములు జరిగించమని యేసయ్య నామములో అడిగి వేడుకొని పొందుకున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.